నమస్తే గురుగారు, ఎలా ఉన్నారు?
జై శ్రీమన్నారాయణ. బాగున్నా అండి.
గురుగారు, మా అందరికీ ఒక డౌట్ ఉంది, మా వ్యూవర్స్కి మాకు. నిజంగా కలియుగం వస్తే అంతమైపోతుంది అంటారా? ఇప్పుడు ఉండేదే కలియుగం అంటారా? అంటే ఎలా జరుగుతుంది అంతం పక్కా అంటారా?
కలియుగం కలియుగ అంతం అంటే అసలు మనం ఉండేది త్రేతాయుగం, ద్రోపరయుగం, దైవయుగం, ఇట్లా మనకి నాలుగు యుగాలు ఉంటాయి. నాలుగు యుగాల్లో కలియుగం అనేది చాలా పెద్దది. లక్షల సంవత్సరాలు ఉంటుంది కలియుగం. మనం ఇప్పుడు రెండు వేలలోనే ఉన్నాం. ఐదు లక్షల పైచినుకు సంవత్సరాల పాటు ఉండేది కలియుగం. ఈ రెండు వేలలోనే మనది ఏ జన్మో తెలియదు. మూడో జన్మో, ఐదో జన్మో, ఆరో జన్మో తెలియదు. రుణ రుణంతరాత్రియ జన్మ అంటారనమాట. అంటే ఏ జన్మలోనో రుణం ఉంటేనే మళ్ళీ జన్మగెత్తుతాం. అలాంటి ఏ యుగంలోనూ మనకి ఆ పుణ్యకార్యాలు పాపకార్యాలు చేసి ఉంటే అవి అనుభవించడానికి కాలాలు పోయినప్పటికీ జన్మలు ఎత్తుతూ ఉంటాం. అలాంటిది కలియుగం వచ్చేటప్పుడు కలియుగ అంతం అనేది ఏమి ఉండదండి. కలియుగ అంతం మనం కాదు, మనకి తర్వాత పది తరాలు వచ్చినా కూడా అంతం ఉండదు. ఇక్కడ వేరియేషన్ ఉంటుంది, తరతరానికి వేరియేషన్ ఉంటుంది, డెవలప్మెంట్ ఉంటుంది, లేదా వేరే వేరే టెక్నాలజీ మారుతుంది. ఇప్పుడు ఏఐ అని అంటున్నారు, మెటా అంటున్నారు, దీని తర్వాత నెక్స్ట్ ఏదైనా టెక్నాలజీ మారుతుంది. మనిషి తనంత తానే ఏదన్నా అప్లై చేసుకుంటే మాయమైపోవటమా, లేకపోతే మన తనంత తానే సృష్టించబడటమా ఉంటుంది. ఇప్పుడు రేపు రోబో సృష్టికర్త ఉన్నాం, మానవుడే దేవుడు అన్నట్టుగా రోబో సృష్టిస్తున్నాం. ఆ రోబోనే రోబో సృష్టించవచ్చు. ఇక రానున్న తరంలో వేరే రకంగా ఏదైనా మనం చూడొచ్చు. అది మనం అందరం అనుకుంటాము వినాశకాల విపరీత బుద్ధి, పోయే కాలం వస్తే ఏదైనా చేస్తారు అని. ప్రకృతి ఉన్నంత వరకు కలియుగం ఉంటూనే ఉంటుంది. గాలి, నీరు భూమి మీద ఉన్నంత వరకు కలియుగం ఉంటూనే ఉంటుంది. సూర్యచంద్రులు ఉదయించేంత వరకు కలియుగం ఉంటూనే ఉంటుంది.
ఇప్పుడు మనం కల్కి సినిమా చూసుకున్నట్లయితే భూమి ఒక దగ్గర ఉంటుంది, వీళ్ళు ఇంకో దగ్గర ఉంటారు.
<laughs>
ప్రతి దానికి డబ్బు కట్టి అప్పుడు లోపలికి రావాలి, బయటకు పోవాలి అని చెప్పి ఒకటి నిర్ణయించబడుతుంది. అంటే అలా అయిపోతుంది అంటారా కలికి యుగం అన్నది?
ఇప్పుడు మీరు ఒక దీనికన్నా మూవీస్ అనేది వేరండి. మూవీస్ అనేది సైంటిఫిక్. అది ఏంటంటే మన ఆలోచన విధానం. ఇప్పుడు అవతార్ మూవీ చూసారు మీరు. అవతార్లో మనుషులు ఉండరు, వేరే రూపాంతర వాసులు ఉంటారు, గ్రహాంతర వాసులు ఉంటారు. అంటే మనం వాళ్ళలాగా అయిపోతామా? ఈరోజు మనము మనం స్పేస్లో కూడా వెళ్ళగలుగుతున్నాం. మనం
రెండు వేల పన్నెండు లాస్ట్ ఇంకా చనిపోతాం అందరూ అని అన్నారు. తర్వాత రెండు వేల ఇరవై అన్నారు, దాటేసి వచ్చేసాము. ఇప్పుడు రెండు వేల ముప్పై అంటున్నారు.
ఇది ఏంటంటే ఏదో ఒక రకమైనటువంటి జనానికి కొత్తదనమైనటువంటి కాంట్రవర్సీస్ ఉంటేనే ఆ భయంతో కానీ, బాధతో కానీ, ఆ ఒక ఆలోచనతో కానీ బ్రతకగలుగుతారు. మనిషి జీవితంలో టెన్షన్ ఉండాలి. ఆ టెన్షన్ వల్లనే, ఆ ఆలోచన వల్లనే కొంతమేర వేరే వేరే ఆలోచనలు మనకి రాకుండా బ్రతకడానికి గల మూలం వెతుకుతూ ఉంటాం అనమాట. ఇంకేముందిరా బాబు, రెండు సంవత్సరాలు మనం పోతాం, అట్లే ఈరోజు ఎంజాయ్ చేసేద్దాం, అందరం కూర్చొని కిట్టి పార్టీలు చేసేద్దాం అనే టైప్లో ఉంటేనే మనం అప్పులు చేయడానికైనా, బాగుపడడానికైనా, మన గోల్స్ సాధించుకునేందుకైనా ఒక భయం అనేది ఉండాలి. ఆ భయం ఉండడం వల్లనే మనం ఏదైనా సాధించగలుగుతాం. అరే అటు పక్క పోతే గొయ్యి తీసారంట, రోడ్డు బాగాలేదంట, రూట్ మార్చుకుంటాం. లేదు నేను గొయ్యి అయినా దూకేస్తానన్నవాడు ఆటోమేటిక్గా వెళ్ళి దూకేస్తూనే ఉంటాడు. ఆ ఒక తెగింపు కానీ, ఆ ఒక ఆచరణ కానీ, ఆ ఒక విధానం కానీ కావాలి అంటే మనకు భయం అనేది ఒకటి కావాలి. దేవుడు అంటే ఒక భయం కావాలి. కాలం అనేది అయిపోతుంది అనేది ఒక భయం కావాలి. ఇప్పుడు అందుకోసం ఈ జాతకం చెక్కినప్పుడు, జాతక చక్రం చెప్పినప్పుడు ఎవరికైనా ఆయుష్ ఉందా లేదా చెప్పం. ఆయుష్ అనేది అందులో సెకండ్తో సహా తెలుస్తుంది. కానీ ఆయుష్ ఒకటి చెప్పం. ఆయుష్ ఎందుకు చెప్పమంటే ఆయుష్ చెప్తే ఇంకేముంది? మనిషి జీవితంలో తెలియకుండా ఉండాల్సిన ఆయుషే కదా.
భయపడతారు.
నువ్వు ఏమని అడుగు చెప్పేదానికి ఉంటుంది, కానీ ఆయుష్ చెప్పరు. ఆయుష్ తెలుస్తుంది, చెప్పరు. ఎందుకు చెప్పరు అంటే మనిషి జీవితంలో ఆయుష్ తెలిసింది అనుకోండి, ఇంకేముంటుంది మనిషికి? ఇంకా చేయ చేయకపోవడం కాదు, ఆ ఒక సీక్రెట్ తెలిస్తే ఇంకా మ్యాజిక్ ఏముంది?
చేయాల్సినవి కూడా చేయరు, ఇంకా
మనిషి జీవితంలో జరగబోయేది ఏంటో తెలిస్తే ఇక దాంట్లో మ్యాజిక్ ఏం లేదు కదా. ఆ ఒక దాన్ని ఏమంటారు, జోష్ అనేది ఉండదు కదా. అందుకని చెప్పి Kaliyuga అంతం అనేది మనం చూడం, మన పది తరాల కింద వారికి కూడా చూడం. ఇవన్నీ కూడా విపత్తులు. విపత్తులు ఏంటంటే కాలానికి అనుగుణంగా ఉండేటువంటి ఏంటంటే అప్పుడప్పుడు భయం, అప్పుడప్పుడు ఆందోళన, అప్పుడప్పుడు చికాకు, మనకి టయానికి ఆకలి అవుతుంది.
ఇప్పుడు ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు జపాన్లో చూస్తే ఒక ఏమంటారు భూకంపం వచ్చేసింది. ఇంకా తర్వాత రష్యాలో కూడా భూకంపం వచ్చేసింది మనకి. ఇంకా రెండు వేల పదిహేను పదహారు ఆ టైంలో అయితే రెండు వేల పద్దెనిమిదిలో హుద్హుద్ తుఫాన్ వచ్చింది. తర్వాత మో ఇప్పుడు మోంధాన్ తుఫాన్ వస్తుంది. ఇంకా ఇంకా ఎన్ని తుఫాన్లు చూడాల్సి వస్తుంది అంటారు?
మనం చూసుకున్నట్టయితే భారతం జరిగినప్పుడు గయోపాఖ్యానం పద్దెనిమిది పద్దెనిమిది అధ్యాయాల యుద్ధం జరిగింది. దాంట్లో కొన్ని లక్షల మంది భటులు కావచ్చు, కొన్ని లక్షల మంది ఆడవారు కావచ్చు, మగవాడు కావచ్చు చనిపోయారు. అందువల్ల ఆ ఒక కాలం అయిపోయిందని చెప్పొచ్చా? రామాయణం జరిగేటువంటి కాలంలో కొన్ని లక్షల వేల మంది రాక్షసులు చనిపోయినారు, కొన్ని లక్షల మంది కాలం చేసినటువంటి పరిస్థితి ఏర్పడింది యుద్ధంలో. అప్పటికే ఆ ఒక యుగం అయిపోయినట్ట. తర్వాత కూడా యుగం చాలా నడిచింది, రాజ్యాన్ని పాలించారు.
అవును,
అప్పటికి ఏంటంటే కొత్తదనం వస్తుంటుంది. కొత్తదనం కోసం విపత్తులు అనేది ఖచ్చితంగా వస్తూ ఉంటాయి. గ్రహాలు మార్పిడి వలన, గ్రహాలు ఒక్కొక్క స్థానం చెందడం వలన చలనం అయ్యి ఆ ఒక సంబంధించిన విపత్తులు అనేది వస్తూ ఉంటుంది. ఇప్పుడు మీకు వేడి ఎక్కువైంది బాడీలో, ఫీవర్ వస్తుంది.
అవును.
కోల్డ్ ఎక్కువైంది, కోల్డ్ వస్తుంది. అలానే ఇంకేదన్నా హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ పడిపోయిందే వేరే రకమైనటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. బ్లడ్లో రకమైన ప్రాబ్లమ్, మనకి బ్రెయిన్లో ప్రాబ్లమ్స్, ఇలా బాడీలో ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క రకమైన సమస్యలు వస్తూ ఉంటాయి. దానికి తగ్గటువంటి టాబ్లెట్ వేస్తాం మనం, దానికి తగ్గటువంటి మెడిసిన్ వేస్తాం.
అవును, అవును.
అలానే మన ప్రకృతి అన్న తర్వాత పంచభూతాలే ఒకటి కాదు, గ్రహాలు కూడా ఉంటాయి.
ఓకే.
గ్రహాలతో కూడినట్టు పంచభూతాలు సాక్షిగా ఉంటాయి. కాబట్టి అవి ఒక్కొక్క స్థానం మార్పిడి చెందినప్పుడు ఇలాంటి విపత్తులు అనేది ఏర్పడుతుంది. అప్పుడు చేసేటువంటి కార్యాచరణ ప్రకారంగా వారి వారి గండాల ప్రకారంగా ఎవరైనా ఉన్నారు అంటే అందులో అదృష్టవంతులు ఉంటారు, దురదృష్టవంతులు ఉంటారు, పుణ్యకులు ఉంటారు. అలాగ కాలం చేసేటువంటి క్రియలు ఉంటాయి. అంతే తప్పితే వారు చనిపోయారు కదా అంతమైపోతుంది, వారు చనిపోయారు కదా ఇంకా ప్రపంచం ఉండదు అనైతే కాదు. అది జరుగుతూ ఉంటుంది.
భూకంపం రావటమైనా, ఆకాశం ఊడిపడటమైనా ఇవన్నీ కూడా ఏంటంటే విపత్తుల కిందే మనం క్యాలిక్యులేషన్ చేసుకోవాలి. గాలి ఎక్కువ వచ్చింది అన్న అక్కడ గ్రహాల యొక్క కదలిక వలన మాత్రమే అవి చెందుతాయి. ఇప్పుడు మనకి మీరు అన్నట్టు ఆదిత్య త్రీ సిక్స్ నైన్ ఒక మూవీ చూసి పాతది, సింగీతం శ్రీనివాస్ గారి డైరెక్షన్లో ఉంటుంది అది, బాలకృష్ణ గారి. దాంట్లో టైం మిషన్ ఉంటుంది. మనము ఎంత కావాలంటే అంత కాలానికి వెనక్కి వెళ్ళొచ్చు. అంటే అప్పుడు పాయింట్ ఏంటి, మనకి ఆ కాలం ఉన్నది అని అర్థం కదా.
అవును,
అంతే కదా. బీసీ కాలం మనకు ఉన్నదని అర్థం. వారు ఆ కాలం వరకు వెళ్ళారు అంటే అలాంటి సిస్టమ్ ఒకటి ఉన్నదేనే కదా. ఇప్పుడు మనము ఈ కలియుగంలోనే కదా స్పేస్ వరకు వెళ్ళగలటువంటి టెక్నాలజీ మన దగ్గర ఈ రోజు ఉన్నది. మనకి చాక్లెట్ ద్వారా మనము స్పేస్ కూడా వెళ్తున్నాం ఈ రోజున. అలాంటిది కలియుగాంతం ఎక్కడుంది? కలియుగాంతం అయిపోయింది అనుకో, పైన స్పేస్లో కలియుగం ఉండదా? ఉంటుంది కదా అక్కడ కూడా. అంటే కలియుగాంతం ఇక్కడ అయిపోయినప్పుడు అప్పటికల్లా మనం స్పేస్లో ఉంటాం కాబట్టి అక్కడ కలియుగం రాదా? అంతేనా? మీరు క్యాలిక్యులేషన్ అంతే కదా. అక్కడ కలియుగం అంటే లేవు కాబట్టి అక్కడ కలియుగంలో రాకుండా ఉండేందుకు ఇక్కడ అంతమయ్యేటప్పుడు అక్కడికి వెళ్ళిపోవాలి అందరూ. అట్లా ఏం ఉండదు. కలియుగాంతం అంటే కలియుగాంతమే. కలియుగాంతానికి నర అతను ఎవరు ఎవరు వస్తారు కదా, కలికి కలికి భగవానుడు వస్తారు. తెర్రగుర్రము, నల్లని కత్తి ముసుగేసుకుని వచ్చి అందరినీ కొండవీటి దొంగలాగా చంపేసుకుంటూ వెళ్ళిపోతాడు. అదే కదా, అదే కదా వచ్చింది. గుర్రం మీద వచ్చేసి అందరినీ కత్తితో చంపేస్తాడు అనేది
ఒకరికొకరు కొట్టుకొని చనిపోతారు మానవులు అని అంటున్నారు.
మానవులు కొట్టుకు చనిపోతాడంటే వైరస్ల వల్ల. కొన్ని కొన్ని బాడీలో వైరస్లు వ్యాపించినప్పుడు మనకి పిచ్చెక్కిద్ది. ఆ పిచ్చెక్కినప్పుడు ఒకళ్ళనొకరు కొట్టుకోవడం, నరుక్కోవడం లాంటివి జరిగి కొంతమేర నశించిపోతారు. ఇప్పుడు మనకి లాస్ట్ కొన్ని రకాల వైరస్లు వచ్చినాయి, నైన్టీన్త్లో ట్వంటీలో కొన్ని వైరస్లు వచ్చినాయి. అలా అలాంటి వైరస్లు వచ్చినప్పుడు ఏంటంటే మనకి కొంతమేర ఒక మనిషి దగ్గర ఇంకో మనిషి వెళ్ళటానికి కూడా లేదు. ఒక మనిషిని టచ్ చేయాలంటే కూడా భయం వేసేది. నెక్స్ట్ వచ్చే వైరస్లు ఏంటంటే ఒక మనిషి కనిపిస్తే వాడిని కొరకాలి, తినాలి అనేటువంటి వైరస్ వస్తుంది.
అంటే ఇది జాంబీ వైరస్ అంటారా?
అలాంటిది కావచ్చు. దానికి ఏం పేరు పెడతారు అప్పుడు, విపత్తుని బట్టి పేరు ఉంటుంది. అలాంటి వైరస్లు వస్తాయి. అలాంటివి ఏంటంటే కొంతకాలం వరకే ఉంటాయి, అంతేగాని దానివల్ల కలియుగ అంతం అవుతుంది అనేది ఏం లేదు. కలియుగ అంతం అయితే ఒక పది తరాలు కాదు, ఒక ఇరవై తరాల తర్వాత కూడా కలియుగ అంతం మనం చూడలేం. విపత్తులు అయితే వస్తూ ఉంటాయి, అంతేగాని కలియుగ అంతం ఉండదు. ఈ గ్రహాల సానుకూలత, గ్రహాల మార్పులు విపత్తులు వస్తూ ఉంటాయి. దానివల్ల కలియుగ అంతం అవ్వదు. అలానే ఇంకో విషయం ఏంటంటే కలియుగాంతం అనేది మన సిమ్టమ్ ఏంటి అంటే మనకి ఆకలి అవ్వదు, మనకి కళ్ళు కనపడవు, చెవులు వినపడవు, పంచేంద్రియాలు అంటారు కదా, అవి పనిచేయవు. ప్రతి ఒక్కరికి పనిచేయవు. ఇక పుట్టినటువంటి వానికి ఏముండదు, ప్రతి ఒక్కరికి పనిచేయవు. మూడు సంవత్సరాల నుంచే పిల్లలు పుట్టరు ఎవరికి. మూడు సంవత్సరాల ముందు నుంచే ఎవరికి పిల్లలు పుట్టంటే మగవారికి పిల్లలు పుట్టరు ఎట్లాను, ఆడవారికి అయితే పిల్లలు పుట్టరు. జంతువు అనేది నాశనం అయిపోతుంది. ఇక తాను రానున్నటువంటి రానున్న కాలంలో వర్షాలు తగ్గిపోతాయి. కలియుగాంతం అని అడిగారు కదా, అప్పుడు జరిగేటువంటి విపత్తులు ఇవి. వర్షాలు ఆగిపోతాయి, ఎండలు డిగ్రీస్ సిక్స్టీ సెవెంటీ డిగ్రీస్కి వెళ్ళిపోతాయి, ఎండ బీభత్సంగా ఉంటుంది. ఈ తర్వాత తర్వాత కాలంకి ఏమైందంటే భూమి అనేది భూకంపం అన్నారు కదా, అదేవిధంగా బద్దలు వేసి ఒక సౌండ్ వినికిడి వస్తుంది. ఆ సౌండ్ వినికిడి వచ్చేసి మన చెవుల్లో నుంచి రంధ్రాలు, మన పంచరంధ్రాల నుంచి బ్లడ్ కారుతూ ఉంటుంది. ఆ బ్లడ్ ద్వారానే మన కలియుగాంతం అవుతుంది.
ఆ బ్లడ్ ద్వారానే మనకి కలియుగాంతం అవుతుంది. ఎవరు వచ్చి నరకరు మనల్ని, ఎవరు వచ్చి ఏం చేయరు. మరొక కలియుగాంతం మూడు సార్లు కలియుగాంతం ఉంటుంది. అక్కడ కొంచెం ఏదైనా మిస్టేక్ అయి బ్రతికారు అంటే కొన్ని కొన్ని ప్లేసెస్లో ఉండడం వల్ల బ్రతుకుతారు. వారికి కలియుగాంతం ఏంటంటే సరస్సులు ఉంటాయి కదా, నీరు నీరు కొండలు ఇవన్నీ ఏకమవుతాయి. నీరు ఆ కొండలంతా హైట్కి వెళ్ళిపోతాయి. ఈ రెండు ఏకమవుతాయి. భూగోళం మొత్తం ఒకటే చదర అడుగు అవుతుంది అనమాట, చదరపుగా ఉంటుంది. అప్పుడు రెండో కలియుగాంతకం. ఇక మూడోది ఉంది. ఈ మూడో కలియుగాంతకం ఏంటంటే ఆకాశం భూమి ఏకదాటిగా కలుస్తాయి. ఈ ఏకదాటిగా కలిసినప్పుడు యుగం మొత్తం అర్థమవుతుంది. ఇది కలియుగాంతం. ఇది మూడు సార్లు జరుగుతుంది. ఈ మూడు సార్లు జరగడానికి కూడా మధ్యలో కనీసంలో కనీసం లక్ష సంవత్సరాలు ఉంటుంది. కనీస కనీసం లక్ష సంవత్సరాల గ్యాప్ అనేది ఉంటుంది.
అప్పటికి పది పదిహేను తరాలంటే ఇరవై తరాలు కూడా చనిపోయే ఉంటాం.
<laughs> వంద తరాలు. సో కలియుగాంతం అనేది ఉండదు. కాకపోతే సైంటిఫిక్గా మనం తరం మారేటప్పుడు ఆలోచన విధానం మారుతుంది కాబట్టి వేరే వేరే ఆలోచనలు వస్తాయి. ఈ రోజు మనం అనుకున్నట్టుగా ఏ టెక్నాలజీ రేపటి రోజు ఇంకేదైనా రావచ్చు. అందువల్ల కలియుగాంతం అయితే అవ్వదు. మోడర్న్ టెక్నాలజీ మారిపోతుంది, అంతమించి వేరే అయితే ఏమి ఉండదు. ఇప్పుడు రేపటి రోజున ఇప్పుడు ఆల్రెడీ వచ్చేసినాయి ఐవి ఐవీఎస్ బేబీస్ వచ్చేస్తున్నారు. ఈ రోజున ఎవరు కూడా పెళ్లి చేసుకోవాల్సిన అవసరం లేకుండా బేబీని కనియవచ్చు. అలాంటి సిస్టమ్ ఇంకేదైనా పెరగవచ్చు. అంతేగాని కలియుగ అంతాలైతే ఏమవు. అలా కలికి భగవానుడు రావడానికి ఆయనకి పని బాటలేదా వచ్చే వాళ్ళందరినీ చంపుకుడు పోవడానికి? అట్లా ఏమి ఉండదండి.
అంటే పాపాలు ఎక్కువైపోతున్నాయి అంటున్నారు. ఆడపిల్లల్ని వదలట్లేదు, ఆ పెళ్ళైన స్త్రీని, గర్భిణీ స్త్రీని కూడా కొట్టేస్తున్నారు, ఆ చంపుకోవడాలు, నరుక్కోవడం ఇలాంటివి ఎక్కువైపోయాయి కదా.
అవన్నీ మనము అవన్నీ
ఒకరి మీద ఒకరు అబద్ధాలు. సో ఇవి ఎక్కువ అవడం వల్ల ఇప్పుడు మానవులన్న తగ్గిపోతారు అని అంటున్నారు.
లేదండి, మీరు అన్నది కరెక్టే. కానీ అది కలియుగంలో ఒకటే కాదు, త్రేతాయుగంలో ద్వాపరయుగంలో కూడా అలాంటివి ఉన్నాయి, ధర్మయుగంలో కూడా అలాంటివి ఉన్నాయి. అలాంటి ఏంటంటే ఆ రోజుల్లో మీడియా లేదు కాబట్టి బయటికి రాలంతే. అలాంటివన్నీ ప్రతి కాలంలో ఉన్నాయి. రాక్షసులు ప్రతి కాలంలో ఉండబట్టే కదా వాళ్ళు అక్కడ హతమారిపోయినారు.
అవును.
శూర్పణఖ లాంటి వాళ్ళు కూడా హతమారిపోయినారు. రావణాసురుడు కూడా చంపేశారంటే మనకి వాళ్ళంతా అంతకన్నా రాక్షసులు అనే కదా అర్థము, అంతే కదా.
అవును.
ప్రతి యుగంలోనూ రాక్షసులు ఉంటారు, ప్రతి కాలంలోనూ రాక్షసులు ఉంటారు. దానివల్ల కలియుగాంతం అవ్వదు. వాళ్ళందరూ ప్రకృతిని ఇచ్చేయడానికి, దాన్ని మార్చడానికి వాళ్ళు వస్తూ ఉంటారు. వాళ్ళు దేవులతో సమానం. మనం వాళ్ళని కొలవాలి, మొక్కాలి.
ఓకే. హ్మ్.
అది అన్నీ కూడా పాపాలు అలాంటిది పుణ్యాలంటే ఏమి ఉండవండి.
హుహు.
మనం చేసేటువంటి క్రియలు మనమే రాసుకుని వస్తాం. మన జాతకం మనమే రాసుకుని వస్తాం. ఎవరు రాయరు మన జాతకాన్ని.
అదేంటి బ్రహ్మదేవుడు రాస్తారు మన రాత అంటారు?
రాయడు రాయడు. బ్రహ్మదేవుడు గ్రీన్ స్టాంప్ వేసి పంపిస్తాడు అంతే.
హుహు.
నువ్వు నీ కర్మకు నువ్వు జావని చెప్పేసి మన జాతకం మనమే రాసుకుని భూమి మీద పడేస్తాడు.
అంటే అంతమందికాయన ఫేట్ రాసే టైమ్ ఉండదంటారా?
ఆయనకి ఖాళీ ఆయన బొమ్మను చెక్కుతాడు అంతే.
హ్మ్.
బొమ్మను చెక్కితే ఎవరికి నచ్చిన ఆత్మ దానిలోకి వెళ్ళిపోతుంది. మన జాతకం మనమే రాసుకుని పంపించేస్తాడు భూమి మీదకి. ఎగిరి తన్నేస్తాడు ఎరంకాలతో ఆయన భూమి మీదకి.
హుహు.
అంతేగాని ఆయన జాతకాలు రాసే ఆయన కాదు.
హ్మ్.
ఆయన నాలాగా ఆస్ట్రాలజీ జాతకాలు రాయడానికి.
మరి చిత్రగుప్తుల వారు కర్మలు రాస్తూ ఉంటారు.
కర్మలు రాస్తాడాయన.
దేవుడు ఏ టైంకి రావడం, పోవడం అన్నది.
ఆ కర్మ రాసేది ఎందుకంటే మనము కాలం చేసి అక్కడికి వెళ్ళినప్పుడు, మన ఆత్మ అక్కడికి వెళ్ళినప్పుడు మన చిత్రగుప్తుడు లీస్ట్ అక్కడ పెడతాడు.
హ్మ్.
ఇదిగో బాబు నువ్వు చేసిన పుట్టిన దగ్గర నుంచి ఇక్కడ వరకు కూడా నువ్వు చేసిన కర్మలను పెట్టేస్తాడు.
హ్మ్. హ్మ్.
అవన్నీ మనం చదువుకొని కళ్ళు కనపడక చివరిలో మనం మన జాతకం నెక్స్ట్ వచ్చి జన్మలు ఇలా ఉంటాను నేను, ఈ శిక్ష నేనే వేసుకుంటా అని చెప్పి స్టాంప్ కొట్టుకొని పంపించేస్తాడు.
ఆహా!
అంతేగాని ఎవరు రాయరు అక్కడ జాతకాలు.
హుహు.
ఎవరు జాతకాలు రాసిన టైం వాడికి ఉండదు ఎవరికిను.
మీకెవరు చెప్పారు ఆయన జాతకాలు రాయడు అని?
ఇదంతా కూడా మనకి గరుడ పురాణంలో ఉంటుంది.
హ్మ్.
నూట యాభై ఎనిమిదో పేజీలో ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు దొరికి గరుడ పురాణం కాదు, పాత గరుడ పురాణం ఉంటే దాంట్లో దొరుకుతుంది.
ఆ! మీ దగ్గరుందా గరుడ పురాణం?
ఇప్పుడు ఉన్నది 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 దాంట్లో ఉంటుంది.
హుహు.
ఇవన్నీ కూడా కొత్తగా వచ్చిన గరుడ పురాణాలు అయితే ఉండవు.
హుహు.
ఇవన్నీ కూడా మనకు అనుకూలంగా మార్చినటువంటి రాజ్యాంగాన్ని మారుస్తారు అప్పుడప్పుడు, అలా మార్చుకొని ఉన్నటువంటి గరుడ పురాణం ఇది.
హుహు. అవునవును. కాన్స్టిట్యూషన్.
ఫస్ట్ ఉన్నటువంటి మన గరుడ పురాణం అనేది గ్రాంధికంలో ఉంటుంది.
హుహు. హుహు.
ఆ గరుడ పురాణం ట్రాన్స్లేట్ చేసుకోవాలి మనం.
ఓకే. చాలా చక్కగా చెప్పారు ధ గురుగారు, ధన్యవాదాలు.
నమస్తే.
సో చూసారు కదండీ! కలియుగాంతమైతే ఉంటుంది. బట్ సింప్టమ్స్ అయితే ఈ విధంగా ఉంటారంట. భయంకరంగా చెప్తున్నారు. ఇప్పటి నుంచే భయపెడుతున్నారు ఈయనైతే. సో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మంచి పనులు చేసుకోండి. ఒకరిని చంపడము, తిట్టుకోవడము, కొట్టుకోవడం ఇలాంటివి తగ్గించుకొని మంచిగా ఉంటే ఎలాంటి ప్రాబ్లమ్ ఉండదు. ఆ దేవుడి దయ, కృప మన మీద ఉండాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు గురుగారు.